నమస్కారం అండి, నా పేరు రవి, మాది అంకాపూర్ గ్రామం. మనం ప్రస్తుతం డొంకేశ్వర్ మండల్ దత్తాపూర్ గ్రామంలో ఉన్నాము. దత్తాపూర్ గ్రామంలో మనము రైతు రాజారాం గారికి రెండు ఎకరాలకి రెండున్నర ఎకరాలకి అప్సైటీ వాటాలు ఇవ్వడం అయింది. గత సంవత్సరంలో కూడా ఇతను అప్సైటీ వాడడం వల్ల దిగుబడి మంచి రావడం వల్ల ఈ ఈ సంవత్సరం కూడా అప్సా బట్టలు తీసుకొని వాడుతున్నారు. అసలు ఎలా వాడారు, లాస్ట్ ఇయర్ దిగుబడి ఎలా వచ్చింది, ఇప్పుడు ఎట్లా ఉంది, వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరు చెప్పండి.
రాజారాం అండి.
రాజారాం.
అవును.
మీరు ఇప్పుడు గత సంవత్సరం వాడారు కదా, మరి అప్పుడు ఆ సంవత్సరం ఎట్లా వచ్చింది, మరి ఇప్పుడు ఎట్లా వాడారు, యూరియా ఏమైనా తగ్గించారా, తగ్గిస్తే ఎంత తగ్గించారు, మరి ఇప్పుడు పంట ఎలా ఏ దశలో ఉంది, ఎట్లా వాడారు చెప్పండి ఒకసారి.
అవును. మేము పోయిన సంవత్సరం సుఖ నాలుగు ఎకరాలకు వాడిన, నాలుగు ఎకరాల వాడితే నాకు సూపర్ దిగుబడి మంచిగా అనిపించింది.
ఓకే,
కాబట్టి ఈ సంవత్సరం సుఖ వాడాలా, పోయిన సంవత్సరం మంచిగా కొద్దిగా ఎక్కువ, ఈ సంవత్సరం ఇంకా కొద్దిగా ఎక్కువ వెళ్ళాలని నేను సుఖ ఈ సంవత్సరం మన వాడిన. ఈ వాడితే ఇగ మంచిగా ఇప్పుడు ఫార్టీ డేస్ అవుతున్నది. ఫార్టీ డేస్ అయితే నేను సుఖ కొద్దిగా యూరియా తగ్గించాలనే ఉద్దేశంతో
తగ్గించారు.
తగ్గించాలనే ఉద్దేశంతో ఇప్పుడు రెండు ఎకరాలకు ఒక అరెకరం ఒక బ్యాగు తగ్గించిన తగ్గించినప్పటికి దిగుబడి కొద్దిగా బాగుంది. ఈ అప్సైట్ ద్వారా నేను తగ్గించిన ఇప్పటికైతే రిజల్ట్ బాగుంది. తర్వాత మనకు కొత్త దశల దాకా ఇంకా బాగుంటుందని ఆశిస్తున్నా. ఇది ఇప్పుడైతే రిజల్ట్ సూపర్ ఉన్నది.
మీరు దీనికి ఇంకా యూరియాతో పాటు గంట గుళికలు ఇంకా ఏమైనా వాడారా?
ఏం వాడలే, ఏం వాడలే, గంట గుళికలు ఏం వాడలే, ఇంత వాళ్ళు గంట గుళికలు ఏం వాడలే, ఇదే వాడిన అస్ప ఎయిట్ వాడిన కాబట్టి నాకు ఇప్పటికైతే ఫార్టీ డేస్ అయింది.
ఏం వాడలేదా? ఏం వాడకుంటేనే ఇంత బాగుంది రిజల్ట్.
ఇది క్రాపు మంచిగా రిజల్ట్ ఉన్నది. ఒక బ్యాగు అర ఒక బ్యాగ్ తగ్గించిన రెండు ఎకరాలకు, ఇంకా వచ్చే ఇంకా సీజన్కు ఇంకో బ్యాగ్ తగ్గించాలని నా ఉద్దేశం. ఈ ఈ అస్ప ఎయిట్ మందు ద్వారా లిక్విడ్ ద్వారా తగ్గిస్తా అని ఆశిస్తున్నా.
ఇప్పుడు మీ పొలం ఎట్లా ఉందో ఒకసారి మనం చూద్దాము. గంట ఎలా ఉంది, ఎట్లా ఉంది అనేది, గ్రీనిష్ ఎట్లా ఉంది అనేది ఒకసారి చెక్ చేద్దాం.
చూడండి, చెక్ చేయండి.